ఒకప్పుడు సన్నిహిత మిత్రదేశాలైన పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ కయ్యానికి కాలుదూతున్నాయి. తాజాగా ఇరు దేశాల మధ్య ఘర్షణకు డ్యూరాండ్ రేఖ కేంద్ర బిందువుగా మారింది. భారత్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య స్నేహబంధాన్ని చూసి సహించలేని పాకిస్తాన్ ఆర్మీ సరిహద్దులో పోరాటానికి దిగింది. దీన్ని ఆఫ్ఘాన్ తాలిబాన్ సర్కార్ ధీటుగా తిప్పికొట్టింది. ఎప్పట్లాగే తమదే పైచేయని పాక్ సైన్యం చాటుకోగా వారి నుంచి స్వాధీనం చేసుకున్న ఆయుధాలు, దుస్తులు ప్రదర్శించి పరువు తీశారు ఆఫ్ఘాన్ ప్రజలు. ఇక మరోవైపు తాలిబాన్లను ఒప్పించి శాంతి నెలకొల్పేలా చూడాలని ఖతర్, సౌదీ ప్రభుత్వాలను వేడుకుంటుంది పాకిస్తాన్.
పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో ఘర్షణలు కొనసాగుతున్నాయి. ఐదు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. గత వారం రోజులుగా రెండు దేశాల సైన్యాలు ఏడు చోట్ల ఘర్షణలకు దిగాయి. ఆఫ్ఘాన్ విదేశాంగ మంత్రి ముత్తాఖీ భారత్లో పర్యటిస్తున్న సమయంలోనే పాక్ సైన్యం తాలిబన్లపై గురిపెట్టింది. తొలుత ఆఫ్ఘన్లోని తెహరాక్ ఈ తాలిబన్ పాకిస్తాన్ టీటీపీ క్యాంపులపై పాక్ సైన్యం వైమానిక దాడులకు దిగింది. దాంతో తాలిబన్లు సైతం ఎదురుదాడి ప్రారంభించారు. అయితే దాడుల విషయంలో పరస్పర ఆరోపణలు గుప్పించుకుంటున్నారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని అంగూర్ అడ్డా, బాజార్, కుర్రం, దిర్, చిత్రాల్, బలూచిస్తాన్లోని బారంచా పోస్టులపై ఆఫ్ఘాన్ విరుచుకుపడింది. డ్యూరాన్ లైన్ వెంట జరిగిన ఈ దాడుల్లో ఇరవై పాకిస్తాన్ అవుట్ పోస్టులు ధ్వంసమయ్యాయి. పలు ఆయుధాలను, యుద్ధ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. తమ దేశంపై పాకిస్తాన్ జరిపిన దాడులకు ప్రతీకారంగా ఈ చర్యకు పాల్పడ్డామని ఆఫ్ఘాన్ రక్షణ శాఖ వెల్లడించింది. ఇరవై ఐదు పాక్ ఆర్మీ పోస్టులను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పింది. ఈ ఉద్రిక్తతలతో ఇప్పటిదాకా రెండు వందల మంది తాలిబన్లు, యాభై ఎనిమిది మంది పాక్ సైనికులు మరణించినట్లు తెలుస్తోంది. అక్టోబరు పదకొండున ఆఫ్ఘాన్ బలగాలు పాక్పై చేసిన దాడులతో ప్రారంభమైన ఉద్రిక్తతలు సౌదీ అరేబియా, ఖతార్ జోక్యంతో తాత్కాలికంగా ఆగినప్పటికీ తాజా కాల్పులతో మళ్లీ భగ్గుమన్నాయి. తాజాగా ఆఫ్ఘన్లోని కాందహార్ ప్రావిన్స్లో పాక్ సైన్యం, తాలిబన్ ఫైటర్ల మధ్య కాల్పులు జరిగాయి. తర్వాత ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘటనలో పదిహేను మంది సాధారణ పౌరులు మరణించారు. వంద మందికి పైగా గాయపడ్డారు. క్షతగాత్రుల్లో ఎనభై మందికి పైగా మహిళలు, చిన్నారులే ఉన్నారు. పాక్ దాడిలో దాదాపు యాభై మంది తాలిబన్లు మరణించినట్లు సమాచారం. సరిహద్దుల్లో ఘర్షణ నానాటికి ముదురుతుండటంతో పాక్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఖతార్, సౌదీ అరేబియా ప్రభుత్వాలను ఫోన్లో సంప్రదించింది. ఆఫ్ఘాన్ సరిహద్దుల్లో శాంతి నెలకొనేలా మధ్యవర్తులుగా వ్యవహరించాలని, వెంటనే జోక్యం చేసుకుని తాలిబన్లను ఒప్పించాలని కోరింది. తాలిబన్ల విజ్ఞప్తి మేరకే ఈ నిర్ణయానికి వచ్చినట్టు వెల్లడించింది. అయితే పాక్ కోరుకోవడం వల్లనే కాల్పుల విరమణకు తాము అంగీకరించినట్లు తాలిబన్ ప్రభుత్వం చెప్తోంది. వాయువ్య సరిహద్దు ప్రాంతంలో ఎలాంటి కవ్వింపు చర్యలు లేకుండానే ఆఫ్ఘనిస్తాన్ తమపై దాడి చేసిందని పాకిస్తాన్ ఆరోపిస్తోంది.